హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నాయి మన ముగ్గులు వచ్చేసి? ఇది లాంగ్ వీడియోస్లో సెకండ్ వీడియో. చెప్పాలంటే ఒక మంచి స్టోరీతోనైతే కలుసుకుందాం అనుకున్నా, కాకపోతే ఈ స్టోరీ అనేది అయితే రెడీ అవ్వలేదు. సో అది రెడీ అవ్వడానికి కూడా చాలా టైం పట్టేటట్టు ఉంది. అందుకని చెప్పేసి నార్మల్గా మాట్లాడేద్దామని అయితే మాట్లాడుతున్నాను. మన షార్ట్ వీడియోస్కి అయితే ముగ్గులకి మంచి రెస్పాండ్ అనేది ఇస్తున్నారు. అలాగే లాంగ్ వీడియోస్ కూడా ఎంకరేజ్ చేయండి ప్లీజ్. నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసి చూసే వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అయితే వీడియోని చూడండి, అలాగే వీడియోని పూర్తిగా చూడండి. ఇది నేను ఎక్కడ వేస్తున్నట్టు కనిపిస్తుంది మీకు ఆల్రెడీ తెలుసు. నేను వేసేది ఇంట్లో. మాకు డోర్ గడప దాటినామంటే బయట వాకిలి అనేది అంతా ఉండదన్నమాట. చిన్న ముగ్గు, చిన్న ఫ్లవర్ తప్ప అంతగా వేసుకోలేము. ఇంకా అలాంటప్పుడు ఇంకా ఏమి చేయలేము కదా. అందుకైతే ముగ్గులు ఇంట్లో వేసి చూపిస్తున్నాను. దీనికి తగ్గ ఫలితం కూడా ఉండాలి కదా మీ దగ్గర నుంచి. సో కష్టపడి ఫలితం ఆశించడంలో తప్పైతే లేదు. ఇంకా నేను ముగ్గులైతే వేస్తూనే ఉన్నాను. మా చిన్న బాబుని నేను కంట్రోల్ చేస్తూ, ఎందుకంటే వాడు ఎప్పుడు ఇందులోకి వచ్చి ఉరికొచ్చి ఆడేది తెలీదు. నేను ఒక 2-3 టైమ్స్ ముగ్గులు వేస్తే కూడా అందులో ఉరికొచ్చి ఆడితే ఆ వీడియోస్ని మళ్ళా ముగ్గులు మొత్తం డిలీట్ చేసి, వీడియోని డిలీట్ చేసి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేసి వీడియోస్ అయితే తీశాను. ముగ్గు అయితే చాలా అందంగా కనిపిస్తుంది వీడియోలో. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను నేను. షార్ట్ వీడియోస్ని అయితే మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, అలాగే లాంగ్ వీడియోస్ని కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇక్కడ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా వచ్చింది చూసారా. ముగ్గు మొత్తం వేసేసి తర్వాత దాన్ని కలర్స్ ఫిల్ చేసి మొత్తం దుడిపేసి ఎందుకో బాధ అనిపిస్తుంది. దాంతో అయితే చాలాసేపు ఆడతాను నేను. ఎందుకో చిన్నప్పుడు కూడా బురదలో, మా పొలంలో బురదలో ఆడడం మస్తు నచ్చుతుండే. అంటే నాట్లు వేస్తుండే కదా పొలంలో, నాట్లు వేసేటప్పుడు బురదలో మస్తు ఆడుతుండే. మా అమ్మ అయితే మస్తు కొట్టేది బురదలో ఆడుతున్నారని చెప్పేసి. ఎందుకంటే బంకమట్టి చాలా కాలు చేతులు అలిగేటివి చలికాలం వచ్చేసి. ఇదేంటంటే ధనుర్మాసం స్పెషల్ ముగ్గులు ఉంటాయి కదా, అవన్నమాట. సో నాకు తెలిసినంత వరకు, నాకు తెలిసిన విధంగా అయితే నేను ముగ్గులు వేస్తున్నా. టైల్స్ పైన కాబట్టి కొంచెం అంతగా కనిపించట్లేదు, ఎందుకంటే టైల్స్ వైట్ కలరే ఉన్నాయి, అలాగే ముగ్గు కూడా కొంచెం వైట్ కలరే కాబట్టి ఆ వైట్కి ఈ వైట్కి అంత పోర్ట్రేట్ అయితే అవ్వట్లేదు, కనిపిస్తలేదు సరిగ్గా. ఇంకా మా వాడితో వచ్చేసి అయితే ముగ్గులు ఆపి ఆపి వేస్తూ, తుడిపేసి మళ్ళీ వేస్తూ ఇదే పని ఉంది. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి మన ఛానల్లో, చూసైతే ప్లీజ్ వెళ్ళిపోకండి. ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసి మీకు నచ్చిన ఏంటి మీకు నచ్చిన ముగ్గునైతే ఏదైతే ఉందో దానికి ఒక కమెంట్ చేసి పెట్టండి. మీరు లైక్ చేస్తేనే కదా వీడియో అనేది ఇంకొంతమందికి పుష్ అవుతుంది. సో అదనమాట. చూసారా, నేను మాట్లాడుతూనే ఉన్నాను, మా కన్నయ్య గారు ఒకటే అల్లరి అల్లరి చేస్తున్నాడు. సో ఇది ప్రాబ్లం అనమాట, చిన్నపిల్లల్ని మెయింటైన్ చేస్తూ ఇంకా మన మెయిన్ ఏంటంటే ఇంట్లోనే ముగ్గులు వేయడం, అది ఇంకా ఎక్కువ స్ట్రెస్. ఎందుకంటే కొంచెం ఇబ్బంది అయినా పర్వాలేదు, ఏంటంటే నాకు ముగ్గులు వేయడం చాలా ఇష్టం. చెప్పాలంటే రంగోలీ డిజైన్స్ పెద్ద పెద్దగా వేస్తాను నేను. మా వాకిలి చాలా బాగుండేది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా సాంపి వేస్తారు కదా, సాంపి వేసి దాంట్లో ముగ్గులు వేయడం అయితే చాలా బాగుంటుంది. అట్లా వేస్తేనే కలర్స్కి దానికి మంచిగా కనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు ఏంటంటే అంత సిమెంట్ వాటిపైన ముగ్గులు వేసి కలర్స్ వేస్తూ ఉంటారు కదా. నాకైతే నాకని కాదు ఎవరికైనా సరే చూడండి, పెండ కల్లాంపి చల్లేసి దాంట్లో మంచిగా కొంచెం ఎండిపోయిన తర్వాత దాంట్లో ఒక్క ముగ్గు వేసి కలర్స్ వేసి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. యాక్చువల్లీ ఆ చిన్న ఫ్యాన్ కనిపించింది కదా మీకు వీడియో మధ్యలో, ఎందుకనంటే వైట్ టైల్స్కి వైట్ ముగ్గు సరిగ్గా కనిపిస్తలేదని చెప్పేసి లైట్ కోసం అని చెప్పేసి అక్కడ పెట్టిన. మా వాడు ఏం చేస్తుండంటే ఆ గడికి వచ్చి ఆ ఫ్యాన్ తీసుకొని వెళ్ళడము, లేదంటే ఫ్యాన్ ముందుకు నూకేయడము, ముగ్గు ఖరాబ్ అయిపోవడము, ఇలాంటివి అనేది జరుగుతున్నాయి. ఇంకా ఎందుకు వచ్చిన బాధలే అని దాన్ని పక్కకు పెట్టేసిన, మళ్ళీ వచ్చి ముందుకు నెట్టేస్తున్నాడు దాన్ని. ఇంకేం చెప్తాం వానికి. సో ముగ్గులు ఇలాంటివి ధనుర్మాసం ముగ్గులు ఇంకా వెరైటీ వెరైటీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను వేసేటివి ఇట్లా 4 బాక్సెస్ పెట్టి వేస్తున్నాను కదా, దాన్నే 8 పెట్టి కూడా వేయచ్చు, అలాగే 12 పెట్టి కూడా వేయచ్చు. అంటే మనం స్టెప్స్ పెట్టినా కొద్దీ ముగ్గు పెద్దదనేది అవుతూనే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను గీతలు వేస్తూనే ఉన్నాను, కాకపోతే వాడు కొద్ది కొద్దిగా కదిలేయడం వల్ల అది ఇటు అటు వంకర టింకర అవ్వడం జరుగుతుంది. చెప్పేదైతే ఈజీనే, ఏదైనా చేయడం కొంచెం కష్టం అని నా ఒపీనియన్. ఏమంటారు? ఇంకా మార్నింగ్ వంట చేసుకొని ఇవన్నీ చేసుకొని అయితే ఈ ముగ్గు అయితే వేయడం స్టార్ట్ చేసిన. చెప్పాలి ఇంకా ఏమైనా మీ దగ్గర నుంచి ఇంకేమన్నా నా దగ్గర నుంచి ఇంకేమైనా మంచి మంచి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తే కనుక ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేయండి. ఇంతకుముందు అయితే మన ఇంట్లో చేసే వంటలు కానివ్వండి, లేదంటే బయటకు వెళ్ళిన వ్లాగ్స్ అవ్వచ్చు, అలాంటివి అయితే పెట్టాను నేను. ఇప్పుడు ఏంటంటే సంక్రాంతి స్పెషల్ ముగ్గులే ఎక్కువగా చూస్తారు కాబట్టి ముగ్గులు అయితే వేద్దామని అయితే అనుకొని ముగ్గులు అయితే వేస్తున్నా. రొటీన్గా అయితే మన ఛానల్లో వ్లాగ్స్ అవైతే కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఇప్పుడు కాబట్టి ఈ సీజన్ కాబట్టి ముగ్గులు వేస్తున్నా. తర్వాత వచ్చేసి మన రథసప్తమి వరకే ఉంటుంది కదా, డిసెంబర్ 14 టు రథసప్తమి వరకు అయితే ఈ ముగ్గులు వేస్తారు. తర్వాత మన నార్మల్ ముగ్గులు ఏవైతే చుక్కల ముగ్గులు అవి వేసుకుంటామో అవే వేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ ముగ్గు కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. నేను దీంట్లో నార్మల్గా కొంచెం మాత్రమే కలర్ వేసి చూపించాను. దీనికి కూడా మంచిగా కలర్స్ వేసి ఆ గీతలలో ఫిల్ చేస్తే మాత్రం మంచిగా కనిపిస్తుంది. లైట్స్ ఇంట్లో వేసి ముగ్గులు వేయడం వల్ల ఆ లైట్ అనేది ఇట్లా కనిపించేస్తుంది, వెలుతురు ఎక్కువ కనిపించేస్తుంది. లైట్ ఫోకస్డ్ టైల్స్ మీద పడుతుంది కదా, లైట్ అనేది మంచిగా కనిపిస్తుంది అన్నమాట టైల్స్ పైన. చూడండి, ఇది వచ్చేసి మన ముగ్గు ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడానికి వచ్చింది. ముగ్గులు వేసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒకే ముగ్గుని ఒక 5-6 రకాలుగా వేసేసి కూడా ట్రై చేస్తూ ఉంటారు. నాకు భలే అనిపిస్తుంది. ఈ మధ్య యూట్యూబ్ ఛానల్స్లో ముగ్గులు కూడా చాలా బాగా వస్తున్నాయి. నేను న్యూయార్క్ అయితే యూట్యూబ్ ఛానల్లో ఒకరి ఛానల్లో అయితే చూసి వేశాను. ఛానల్ పేరు చెప్పొచ్చో లేదో తెలియదు కాబట్టి నేను చెప్పట్లేదు. కానీ తన ముగ్గులు చిన్న చిన్నగా చిన్న వాకిళ్ళ ముగ్గులు ఉంటాయి కదా, అవైతే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా చిన్న చిన్న వాకిళ్ళు ఉన్న వాళ్ళకి ఏంటంటే ముగ్గులు ఏ వేయాలో కూడా అర్థం కాదు. ఒక సైడ్ ముగ్గు వేసి ఒకసారి కలర్స్ వేసేలోపు వాకిలి ఫుల్ అయిపోతుంది. ఇంకా సైడ్స్కి ఏం వేస్తాం చెప్పండి, అదనమాట. ఇక్కడ మన ముగ్గులు వచ్చేసి లోటస్లు అలాంటివి కూడా మీరు వేయమని ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్ చేయండి, నేను కంపల్సరీ వేయడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చి ఫైనల్లీ ముగ్గు. ఇలా వైట్గానే చూస్తే బాగుంటుంది, బట్ ఏదో కొంచెం కలర్ వేయాలనిపించి అయితే నేను ఆరెంజ్ కలర్ అయితే ఫిల్ చేస్తున్నాను. నేను ఇక్కడ ఇదే కలర్ని ఆ ముగ్గులలో మొత్తం లైన్స్ అయితే ఏవైతే ఉన్నాయో వాటిలో మంచిగా వేస్తే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. కాకపోతే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. అందుకనైతే నేను కొద్దిగానే ఇట్లా లైట్గా వేసి చూపిస్తున్నా, కొంచెం కలర్గా చూడడానికి బాగుంటుంది కదా అనేసి మాత్రమే. అంతే అండి ఇవాళ ఇది మన వీడియో. రెండు ముగ్గులు అయితే ఇవాళ మన లాంగ్ వీడియోలో అయితే వేసి చూపించాను. ఆ ఫస్ట్ ముగ్గు ఏంటంటే షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను, ఎలా వేస్తున్నా అనేది, అది కూడా వీలైతే చెక్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, please do subscribe our channel. Thanks for watching this video. Full cold అవ్వడం వల్ల మా వాయిస్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇదండి ఇంకా ఇవాళ video. Thanks for watching this video. Please do subscribe our channel. Thank you.
లేదా నేను ఈరోజు.